హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం varalakshmi vratham అయిపోయిన తర్వాత శనివారం రోజున కలశాన్ని ఎలా కదపాలి, ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనము శనివారం రోజు కూడా యథావిధిగా తలస్నానం అనేది ఆచరించి అమ్మవారిని పూజించుకోవాలి. అమ్మవారిని పూజించే ముందు ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని అమ్మవారిని కూడా పూజించుకోవాలి. ఈ విధంగా మనం శనివారం రోజు అమ్మవారిని పూజించుకునే ముందు అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించాలి కదండి. అమ్మవారిని మనం ఇంటికి ఆతిథ్యం ఇచ్చాము అమ్మవారికి, కాబట్టి పంపించేటప్పుడు కూడా చాలా సంతోషంగా అమ్మవారిని పంపించాలి. కాబట్టి అమ్మవారిని చాలా చక్కగా చూసుకుని పంపించాలి. ఇప్పుడు అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకుందామండి. ముందుగా అమ్మవారి కలశాన్ని ఎలా కదపాలో తెలుసుకుందాం. అమ్మవారిని కలశాన్ని కదపడానికి ముందుగా మనము ఇంట్లో నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత నైవేద్యం అనేది తయారు చేసుకోవాలండి. ఈ నైవేద్యము ఉప్పు లేని పెరుగన్నం అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఉప్పు అయితే వేయకూడదండి, ఉప్పు లేని పెరుగన్నాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం అమ్మవారి దగ్గరికి వచ్చి దీపారాధన చేసే ముందు నిన్నటి పూలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసేయాలి. అంటే ఫ్రైడే రోజు చేసుకుని గల పూజ, ఆ వ్రతం పూలు అనేటివన్నీ తీసేసి ఆ రోజు వాడినటువంటి దీపపు కుందులు, అలాగే ఆ రోజు వాడినటువంటి పూజా సామాగ్రి మొత్తం తీసేసేయాలి. అలాగే ఆ రోజు పెట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, డ్రై ఫ్రూట్స్, పండ్లు అలాంటివన్నీ తీసేసేయాలి. ఆ తర్వాత ఇవన్నీ తీసేసుకున్న తర్వాత మనం ఆ రోజు కూడా అమ్మవారికి పూలు అనేది కొనుక్కొని అమ్మవారికి పూలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా చక్కగా అమ్మవారికి సుగంధ భరితమైనటువంటి సువాసన వచ్చేటువంటి పూలని అలంకరించుకొని మనం పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారిని చక్కగా పూలతో అలంకరించుకున్నాక కొత్త దీపపు కుందులు అనేవి పెట్టుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. ఇలా దీపారాధన అనేది చేసుకున్న తర్వాత అమ్మవారికి ధూపం అనేది చూపించుకోవాలండి మనము. ఈ విధంగా అమ్మవారికి ధూపం అనేది చూపించిన తర్వాత ఇక్కడ మీకు ఓపిక ఉన్నట్లయితే, వీలు కుదిరితే అమ్మవారికి లక్ష్మీ సహస్రనామ స్తోత్రాలు, అష్టోత్తరాలతో అర్చన కూడా చేసుకోవచ్చండి. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించాలండి. నైవేద్యం వచ్చేసరికి ఉప్పు లేనటువంటి పెరుగన్నం అనేది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక ఆ తర్వాత ఒకసారి మనం ధూపం అనేది చూపించిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలండి. ఈరోజు కొద్ది కొద్దిగానే దీపాలలో నూనె అనేది వేసుకోండి. ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసిన తర్వాత అమ్మవారికి పంచహారతి అనేది ఇవ్వాలండి. ఈరోజు పంచహారతి అనేది ఇవ్వాలి. ఇంకా ఆ తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము అమ్మవారిని ఇంత చక్కగా అందంగా అలంకరించుకున్నాం కదా, శనివారం నాడే కదిపేయాలా అమ్మవారిని అని అనుకొని చాలామంది ఆదివారం నాడు కలుపుదాంలే అని అనుకుంటూ ఉంటారండి. అలా చేయకూడదండి. అమ్మవారిని శనివారం రోజే కలపాలన్నమాట. శనివారం సాయంత్రం లోపల అమ్మవారి కలశాన్ని, పీఠాన్ని కలపాలన్నమాట. ఇలా అమ్మవారికి హారతి అనేది ఇచ్చిన తర్వాత మనకి దీపాలు అనేవి వెలుగుతున్నప్పుడే అమ్మవారి కలశాన్ని, అమ్మవారి పీఠాన్ని, అంటే మనం శారీ కట్టించిన అమ్మవారు కూడా ఉంటారు కదా, పసుపు గణపతి కూడా ఉంటారు కదా, వారిని మనం ఏం చేయాలంటే 3 సార్లు కదపాలండి. యథాస్థానం ప్రదేశయామి అని ఫస్ట్ వినాయక స్వామిని 3 సార్లు కలిపిన తర్వాత ఇప్పుడు కలశం ఉంటుంది కదా, ఆ కలశాన్ని కూడా పట్టుకొని అలాగే అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని కూడా 3 సార్లు పట్టుకొని యథాస్థానం ప్రదేశయామి అని ఒక్కొక్కటి చేసుకుంటూ రావాలండి. ముందుగా పసుపు గణపతిని, ఆ తర్వాత విగ్రహాలని, ఆ తర్వాత కలశాన్ని 3 సార్లు కలపాలన్నమాట. కలిపేటప్పుడు యథాస్థానం ప్రదేశయామి అని అనాలి. ఒకవేళ మీరు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకున్నట్లయితే ఆ ఫోటోను కూడా కదపాలి. ఇంకా ఆ తర్వాత పైన ఉన్నటువంటి విగ్రహాన్ని కూడా 3 సార్లు కదపాలన్నమాట. ఇక ఆ తర్వాత దీపాలు కొండెక్కేంత వరకు వదిలేసి, దీపాలు కొండెక్కిన తర్వాత మనం మిగతా పూజా సామాగ్రి అంతా ఉంటుంది కదండి, అదంతా తీసేసేయాలన్నమాట. డ్రై ఫ్రూట్స్, మనం చేసుకున్నటువంటి అష్టోత్తరాల ప్లేట్లు అలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలన్నమాట. అవన్నీ తీసేసిన తర్వాత ఇంకా అమ్మవారిని కూడా కలిపేసేయాలి. అమ్మవారిని కూడా కలిపేసిన తర్వాత మనం కలశంలో పెట్టుకున్నటువంటి కొబ్బరికాయ, ఒకవేళ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ అయితే మీరు ఒక ఎర్రటి రంగు క్లాత్లో పసుపు కుంకుమ వేసి ఆ కొబ్బరికాయను కట్టి ఇంటి గుమ్మానికి, ప్రధాన గుమ్మానికి కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. ఇంటి లోపలికి కట్టుకోవాలన్నమాట. అలాగా ఒకవేళ మీరు పీసు తీసినటువంటి కొబ్బరికాయను కనుక పెట్టుకున్నట్లయితే కలశంలో ఆ కొబ్బరికాయను మాత్రం ప్రసాదంగా స్వీకరించాలండి. పీసు ఉన్నటువంటి కొబ్బరికాయను అయితే గుమ్మానికి కట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కలశంలో ఉన్నటువంటి జలం అనేది ఉంటుంది కదండి, ఆ మామిడాకులతోనే ఇల్లంతా శుద్ధి చేసుకోవాలన్నమాట. అలా శుద్ధి చేసుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే కలశం కింద ఉన్నటువంటి బియ్యాన్ని మనం పరమాన్నం వండుకొని నైవేద్యంగా స్వీకరించాలి. అలాగే అమ్మవారికి పెట్టినటువంటి ఉప్పు లేని పెరగన్నాన్ని కూడా మనం నైవేద్యంగా స్వీకరించాలి. అలాగే కలశానికి కట్టినటువంటి కంకణం అనేది ఉంటుంది కదండి, ఆ కలశానికి పెట్టినటువంటి కంకణాన్ని, మీరు చేతికి కట్టుకున్నటువంటి తోరాన్ని, అలాగే అమ్మవారి దగ్గర తోరం పెట్టింటారు కదండి, ఆ తోరాన్ని, వీటన్నిటిని చెరువులో వేయాలన్నమాట. అలాగే పసుపు గణపతి అనేది ఉంటారు కదండి, ఆ పసుపు గణపతిని మాత్రం మీరు మొహానికైనా పూసుకోవచ్చు, లేకపోతే చెట్ల మొదట్లైనా వేయొచ్చు. అలాగే అమ్మవారి దగ్గర పెట్టినటువంటి కలశానికి పెట్టినటువంటి పసుపు దారం అనేది ఉంటుంది కదండి, ఆ పసుపు కొమ్ము తాడు కూడా మీరు ఆ పసుపు దారాన్ని కూడా చెరువులోనే వేయాలన్నమాట. ఇక మనం పూజకి ఉపయోగించినటువంటి అరటి కొమ్మలు, మామిడాకులు ఇవన్నీ చెరువులోనే వేయాలండి.
గుర్తుపెట్టుకోండి, మీరు వరలక్ష్మి వ్రతానికి ఉపయోగించినటువంటి ఏ పూజా సామాగ్రిని అయినా ఎక్కడంటే అక్కడ పడేయరాదండి, చెరువులోనే పడేయాలి. varalakshmi vratham రోజు మీరు చేసుకున్నటువంటి పూజ సంపూర్ణ ఫలితం మీకు లభించాలంటే శనివారం రోజు కూడా లక్ష్మీదేవిని ఇలా పూజించి ఆచరించాలండి. ఈ నియమాలను కనుక మీరు పాటించినట్లయితే varalakshmi vratham సంపూర్ణ ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఈ వీడియో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నానండి. అన్ని డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.